జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 119. 9వ రోజు యుద్ధం ఘోరంగా జరిగింది. భీష్ముల వారి ప్రతాపానికి ఎవరు ఆగలేకపోయారు. కొంత కొంత ఆపారంటే అర్జునుడు, అభిమన్యుడే ఆపారు. బాగా పాండవ సైన్యం నష్టపోయింది. రాత్రి ధర్మరాజు చింతిస్తూ ఉన్నాడు కృష్ణుడి ముందు. బావా కృష్ణ, ఏమి ఈ మా తాత యుద్ధ ప్రతాపము ఇలా చేసుకుంటూ పోతే ఇంకా 1-2 రోజులకి మా సైన్యం ఖాళీ అయిపోతుంది. ఎలా, మాకు ఏమిటి ఈ పరిస్థితి, మా తాతగారిని ఆపేది ఎలా అని బాధపడుతూ ఉన్నాడు ధర్మరాజు. బావా ధర్మరాజా, ధర్మము తప్పక గెలుస్తుంది, ఇవన్నీ తాత్కాలిక ప్రతాపములే. అంటే అలా కాదు బావా, నా తమ్ముడు భీముడు అర్జునుడు కూడా నా మనుమడు, నా కుమారుడు, అన్న కుమారుడు కుమారుడు అభిమన్యుడు కూడా మా తాతను ఆపలేకపోతున్నారే అని అంటాడు ధర్మరాజు. అంటాడు కృష్ణుడు, ధర్మరాజా, నీ అర్జునుడు, నీ మనుమడు, ఇతర వీరులు మీ తాతతో యుద్ధము చేయడం కష్టమే, కానీ ఓడించలేరు అనడం వాస్తవం కాదు. పరిస్థితిని గమనించు, ఆలోచించాలి. ఎలాగైనా సరే మరలా భీష్ముల వారు 9వ రోజు యుద్ధంలాగా మరలా చేయకుండా మనం అతడిని నిలువరించాలి. అతడు ధర్మం తెలిసినవాడు కనుక మనం ధర్మంగా ఆలోచించాలి అంటాడు కృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అనేసరికి అంటాడు ధర్మరాజు, బావా శ్రీకృష్ణ, ఈ యుద్ధానికి ముందు రోజు నేను వెళ్ళి మా తాత భీష్ముల వారిని కలిశాను. తాత, నువ్వు ధర్మపరుడు, ధర్మంగా ఉన్నవాడివి. నీకు ఈ పాండవులు ఆ కౌరవులు సర్వసమానమే, అది మాకు తెలుసును. నీ ప్రేమలో ఎట్టి లోపము ఉండదు. కానీ నీకు తెలియనిది ఏమున్నది తాత? మా సామ్రాజ్యము, మా నాన్నగారి సామ్రాజ్యము అంతా ఆ కౌరవులే అనుభవిస్తున్నారు. మరి మాకు ధర్మంగా రావాల్సినటువంటి రాజ్యభాగం కూడా ఇవ్వడానికి వారు ఇష్టపడలేదు. మీరు చెప్పారు, పెద్దమ్మ చెప్పింది, కృష్ణ పరమాత్మ చెప్పారు ఋషులు కూడా. కానీ ఆ దుర్యోధనుడు వినలేదు. మాకు రాజ్యం ఇవ్వకపోతే మరి యుద్ధం చేయక తప్పదు కదా. క్షత్రియుడిగా పుట్టినవాడు భుజబలంతో సామ్రాజ్యాన్ని సంపాదించుకోవాలి కదా, అందుకే యుద్ధాన్ని దిగాము తాత. మరి మమ్మల్ని ఎలా కాపాడుతావు, మాకు ధర్మం ఏదో చెప్పు అని అడిగాను.
నాయనా ధర్మరాజా, నాకు మీరు కౌరవులు సర్వ సమానమే. నేను నానాడు నా తండ్రికి ఇచ్చిన మాట ప్రకారమే నడుచుకుంటున్నాను. నా తండ్రికి ఇచ్చిన మాట నేను జవదాటలేను. కనుక సింహాసనంపై ఎవరున్నారో ఆ కురుసింహాసన ఆధీశునికి నేను తరపున యుద్ధం చేస్తాను. అది నా యొక్క నిర్ణయము. కానీ ధర్మానికి నేను లొంగుతాను. ధర్మము నీ పక్క ఉన్నది, దైవము కూడా నీ పక్కనే ఉన్నది ధర్మరాజా. ధర్మము దైవము నీ పక్క ఉండగా నీకెందుకు బెంకు ధర్మరాజా? నువ్వు తప్పక ధర్మంగా గెలుస్తావు, ఆ అనుమానం నాకైతే లేదు. కానీ నేను మాత్రం నా తండ్రికి ఇచ్చిన మాట ప్రకారము కురుసింహాసనాధీశుని పక్కనే యుద్ధం చేస్తాను. ఇది నా ధర్మం. నువ్వు ధర్మంగా యుద్ధం చేస్తున్నావు, నువ్వు గెలుస్తావు అని నాకు చెప్పాడు బావ మా తాత. మరి మనం వెళ్ళి ఆ మహానుభావుడిని కలిసి ధర్మంగా మాకు న్యాయం చేయమని అడిగితే అతను తప్పక ఏదో ఒక ధర్మమైన ఉపాయం చెప్తాడు మనకి, మనం వెళ్ళి కలుద్దాం అంటాడు శ్రీకృష్ణుడితో ధర్మరాజు. సరే అని శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మరాజు, ఇతర సోదరులంతా ఒక ఉపాయం శ్రీకృష్ణుడి ద్వారా పొందారు. ఆ ఉపాయం ప్రకారం వారు వెళ్ళి భీష్ముల వారిని కలుస్తున్నారు రాత్రిపూట, అంటే 10వ రోజు యుద్ధం ముందు రాత్రి కలుస్తున్నారు. ఇది వినేసరికి ధృతరాష్ట్రుడికి చెమటొచ్చింది. అది ఏమిటి సంజయ, ఏమిటా నిర్ణయము, ఆ ధర్మ నిర్ణయము ఏమిటి, ఆ యొక్క ఉపాయం ఏమిటి, ఎలా భీష్ముడు పాండవులకు సహాయం చేస్తాడు, ఏమిటా ధర్మం, చెప్పు చెప్పు అని ఆతుత పడ్డాడు మహారాజు. సరే చెప్తాను విను మహారాజా. ధర్మరాజాదులు శ్రీకృష్ణ పరమాత్మని ముందుంచుకొని వెళ్ళి రాత్రిపూట ఆ యుద్ధ గుడారంలో కలిశారు. భీష్ముల వారిని నమస్కరించారు. భీష్ముడు కూడా వాళ్ళు సాదరంగా ఆహ్వానించాడు. అంటున్నాడు ధర్మరాజు, తాత, యుద్ధానికి ముందు నిన్ను నేను కలిశాను, మాకు ధర్మంగా విజయం చేకూర్చమని అడిగాను. దైవ నిర్ణయము ప్రకారము మీరే గెలుస్తారు ధర్మరాజా, అనుమానము లేదు. మీకున్న ధర్మానికి నేను ధర్మంగా సహాయం చేస్తాను, దానికి పైన దైవ నిర్ణయం ఉన్నది అని చెప్పారు కదా, ఆ దైవ నిర్ణయం ఏమిటో మాకు ధర్మంగా ఎలా సాయం చేస్తారో, మరి మా ధర్మయుద్ధానికి సహకరించండి తాత అని వాళ్ళంతా కూడా ఆ భీష్ముల వారిని ప్రాధేయపడుతూ మాట్లాడారు. వాళ్ళ ప్రాధేయపడుతూ మాట్లాడిన దాన్ని విన్నాడు భీష్ముడు. నాయనా ధర్మరాజా, నీవు ధర్మపరుడివి, మీరంతా ధర్మాత్ములే, మీ పక్కన దేవుడే ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మీకు కాక ఇంకెవరికి వస్తుంది విజయము? మీకే వస్తుంది. దైవ నిర్ణయం ఏముందోవా, శివుని యొక్క వరప్రభావం వల్ల పూర్వ జన్మలో అంబ నేడు శిఖండిగా జన్మించింది. ఆమె ముందు స్త్రీగా జన్మించి తదుపరి యక్షుని వద్ద నుంచి పురుషత్వం తీసుకొని నేడు పురుషుడిగా మారింది. ఆ ఒకసారి స్త్రీగా పుట్టి మరలా పురుషుడిగా మారిన వారితో నేను యుద్ధం చేయను. ఆ శిఖండిని రథంపై ఉంచుకొని యుద్ధం చేస్తే నేను వారితో యుద్ధం చేయను కదా, అది మీకు తెలుసు కదా. అవును తాతయ్య, మీరు ధర్మంగా యుద్ధం చేస్తారు, మాకు తెలుసు అనేసరికి అంటున్నాడు భీష్ముడు. అవును ధర్మరాజా, నేను స్త్రీలతో కానీ, స్త్రీగా పుట్టి పురుషుడిగా మారిన వారితో కానీ, స్త్రీ పేరుతో ఉన్నవాడితో కానీ, ధ్వజము పడిపోయిన వాడితో కానీ, ధ్వజాన్ని దించిన వాడితో కానీ, కవచము లేని వాడితో కానీ, రథము కింద ఉండి యుద్ధం చేస్తున్న వాడితో కానీ, సంతానము లేని వారితో కానీ నేను యుద్ధము చేయను. ఇది నా ధర్మ నిర్ణయము. ఏది ఏమి మారినా, విశ్వము తల్లకిందులైనా సరే నేను ధర్మాన్ని తప్పను. అది నా ప్రతిజ్ఞ. ఆనాడే నేను నా తండ్రికి ఇచ్చిన మాట ప్రకారమే నేడు కూడా యుద్ధం చేస్తున్నాను అంటాడు భీష్ముడు. గనుక ధర్మరాజా, శివుని వరప్రభావం వల్ల జన్మించింది ఆ శిఖండి. అతడు కూడా నన్ను జయింప వీలు లేదు. నా చేతిలో ధనస్సు ఉండగా నన్ను ఎదిరించిన వారు లేరు, జయించిన వారు లేరు. నాతో సమానంగా యుద్ధం చేసిన వారు ఆనాటి ఆ పరశురాముల వారు, నేడు అర్జునుడు, అభిమన్యుడు మాత్రమే నాతో సమానంగా యుద్ధం చేశారు. కానీ నా చేతిలో ధనస్సు ఉండగా వారు కూడా నన్ను జయించలేరు. కనుక మీరు ఆ శిఖండిని రథంపై ఉంచుకొని అర్జునుడు వస్తే యుద్ధంలో నన్ను మీరు సులభంగా గెలవగలరు. అయితే ఆ శిఖండి ధనస్సు నుంచి వచ్చిన అమ్ములు బాణములు నన్ను సంహరించజాలవు. అతనికి అంత శక్తి లేదు. అంత శక్తిగా బాణం కొట్టగలవాడు ఒక్క అర్జునుడే. గనుక అర్జునుడు ఆ శిఖండిని రథంపై ఉంచుకొని వస్తే నేను యుద్ధం చేయను గనుక నా పైన అస్త్ర శస్త్రములు వేసి నన్ను జయించవచ్చును పాండవ మధ్యముడు. అది తెలుసుకుని ఆ విధంగా మీరు యుద్ధంకి రండి, అప్పుడు మీ చేతిలో నేను ఓడిపోతాను, ధర్మంగా మీకు రాజ్యం వస్తుంది. నేను అందరికీ తాతను, అందరూ ఒకటే, నాకు ధర్మంగా ఉండేవాళ్ళే నాకు ఇష్టం అంటాడు భీష్ముల వారు. అదే నేను చెప్పే మాట ధర్మరాజా, ఇన్నాళ్ళు 10 రోజులు అధర్మ పక్షాన యుద్ధం చేశాను, చాలా మీ సైన్యాన్ని సంహరించేశాను, చాలు. నేను కురుసంహాసానికి న్యాయం చేశాను. ఇంకా నేను అన్యాయంగా యుద్ధం చేసి అన్యాయానికి నేను తోడ్పడలేను, కనుక ఆ విధంగా మీరు చేసుకోండి అని చెప్పాడు తాత.
అలా భీష్ముడు దైవ నిర్ణయాన్ని చెప్పాడు పాండవులకు. శివుని వరప్రభావం పుట్టినటువంటి ఆ శిఖండి రథంపై ఉంటే తాను యుద్ధం చేయను అన్నాడు. అందుకు అర్జునుడే తగిన వీరుడు, ఆ శిఖండిని తీసుకొని రథంపై యుద్ధానికి వెళ్ళాలి భీష్ముడితో అని నిర్ణయించుకున్నారు. తన తాత ధర్మంగా చెప్పినటువంటి దైవ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఆయనకి నమస్కరించి కాలుపై పడి నమస్కరించాడు ధర్మరాజు. అక్కడి నుంచి ఆయన నుంచి సెలవు తీసుకొని ఆ పాండవులు శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి వారి యొక్క యుద్ధ గుడారాలకు వచ్చేశారు. జై శ్రీమన్నారాయణ.